Hi friends, welcome to my channel V R vlogs. ఈరోజు అయితే మనమైతే మొలక చల్లడానికి అయితే చేనికి రావడం జరిగింది ఫ్రెండ్స్. మనమైతే నిన్నైతే గుంట్లు వేసి అయితే మనమైతే నీళ్ళు అయితే వదులుకోవడం జరిగింది ఫ్రెండ్స్. నిన్నైతే ఒకసారి అయితే ట్రాక్టర్తో దున్నడం జరిగింది. ఈరోజు అయితే రెండుసార్లు ట్రాక్టర్ అయితే కొట్టి మొలకైతే చల్లబోతున్నాం ఫ్రెండ్స్, చూసుకోవచ్చు. ఈరోజు మనం ఆర్ఎన్ఆర్ వడ్లు అయితే చల్లబోతున్నాం ఫ్రెండ్స్. మీ ఊర్లో మీరు ఏ రకం వడ్లు మొలక చల్లబోతున్నారో మాకైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మేమైతే ఆర్ఎన్ఆర్ వేస్తున్నాం ఫ్రెండ్స్. నిన్న రాత్రి అయితే మేము అయితే డమ్ములో నానబెట్టుకోవడం జరిగింది ఫ్రెండ్స్. అదైతే నానబెట్టుకున్న వడ్లు పొద్దున్నే లేచి అయితే మేమైతే అది సంచిలోకి వేసుకున్నాము. సంచిలోకి వేసుకొని ట్రాక్టర్ దున్నిద్దామని వచ్చాం ఫ్రెండ్స్. ట్రాక్టర్ అయితే దున్నుతున్నాడు చూడండి ఫ్రెండ్స్. దున్నిన తర్వాత అయితే అదైతే వడ్లు అయితే వేసుకొని వచ్చి మేమైతే అది చల్లుతాం ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే లద్ది బిళ్ళతో అనాలి, ఇంకా చాలా వర్క్ అయితే ఉంది ఫ్రెండ్స్. అదైతే ట్రాక్టర్ వెళ్ళిన దగ్గర అయితే మనమైతే శిల్ల మళ్ళేసుకోవాలి ఫ్రెండ్స్, లేకుంటే అయితే నీళ్ళు అయితే వెళ్ళి గట్టిగా అయితే అవుతుంది. మనమైతే జాగ్రత్త పడాలి ఫ్రెండ్స్. అక్కడ పోయినప్పుడు గెనాలు అయితే తొందర తొందరగా చూసుకొని వేసుకోవాలి, లేదంటే నీళ్ళు అయితే వెళ్ళిపోతాయి. నీళ్ళు లేని వారికి అయితే చాలా కష్టమవుతుంది ఫ్రెండ్స్. అలా ఇప్పుడైతే మాదైతే కొడుతున్నాడు ఫ్రెండ్స్. ఇంతకుముందు కొట్టింది అయితే మా పెద్ద ఆయనది, చూసుకోవచ్చు. మేమైతే కల్టివేటర్ అయితే వేపిస్తున్నాం ఫ్రెండ్స్. కేజీ వీల్స్ అయితే ఇంకా ఎక్కియలేదు ముందుకు. టైర్లు అయితే చాలా తిరుగుతుంది, చూసుకోవచ్చు. వీడియో అయితే లెంత్ ఎక్కువైతుంది కాబట్టి నేనైతే టైం ల్యాప్స్ పెడుతున్నా ఫ్రెండ్స్, చూసుకోవచ్చు. చూశారు కదా ఫ్రెండ్స్, ట్రాక్టర్ కొట్టిన తర్వాత అయితే మనమైతే మొత్తం అయితే లెవెల్ చేసుకున్నాలి. ఇలా మనమైతే ఎత్తులు తగ్గులు అయితే ఉండకుండా అయితే లెవెల్ చేసుకునాలి. లెవెల్ చేసుకునడం వల్ల ఏమవుతుంది అంటే మనకి రేపు నీళ్లు తెంపేసినప్పుడు నీళ్లు బాగా ఆరుతాయి ఫ్రెండ్స్. అప్పుడు మొలక చాలా బాగా వస్తుంది. లేకుంటే కానీ మొలకైతే మురిగిపోవడం జరుగుతుంది ఫ్రెండ్స్. చూసుకోవచ్చు, చాలా లెవెల్ అయితే చేసుకునాలి మనం. మనం పైప్ కూడా తెచ్చుకున్నాం ఫ్రెండ్స్, చూ చూసుకోవచ్చు. పైప్తో కూడా ఎగ్గాలి, అప్పుడు మనకైతే ఇంకా లెవెల్ అయితే చాలా బాగా అవుతుంది.
మనం ఫస్ట్ అయితే లద్ది బిల్లతో అయితే అనుకుంటున్నాం ఫ్రెండ్స్ పైన పైన, తర్వాతకైతే పైప్ అయితే అంటాం ఫ్రెండ్స్. ఈ పైప్తో చూసుకోవచ్చు ఫ్రెండ్స్. లద్ది బిల్లతో అన్న తర్వాత అయితే మనకైతే అవుట్పుట్ అయితే ఇలా వచ్చింది. నెక్స్ట్ అయితే మనమైతే పైపుకి తాడు కట్టేసినాం ఫ్రెండ్స్. తాడు కట్టినాము. ఇక్కడ ఒక మనిషి అయితే వెనకాల పట్టుకొని ఇంకొక మనిషి అయితే ఎగ్గుకుంటూ పోతే అయితే మనకైతే లెవెల్ అయితే అవుతుంది ఫ్రెండ్స్. ఇంకా చూసుకోవచ్చు, అవతల అయితే మా అన్న అయితే అంటున్నాడు దాంతో. లద్ది బిల్లతో అయితే అన్న తర్వాత అయితే మనమైతే పైపు కట్టుకొని అయితే పైపు అయితే ఎగ్గడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే ఇద్దరు ఒకరు వెనక బరువు వేసి ఒకరైతే ముందర ఎగ్గాం ఫ్రెండ్స్. అలా అయితే ఏవైనా ఇంకా మిగిలిన ఎత్తులు తగ్గులు అయితే పోతాయి. నెక్స్ట్ అయితే ఒకరు అయితే వెనక జాడలు పడకుండా అయితే నెమ్మదిగా మా బ్రదర్ అయితే ఎక్కుతున్నాడు ఫ్రెండ్స్. చూసుకోవచ్చు, ఎత్తులు తగ్గులు లేకుండా అయితే. అది ఎలా వస్తుందో మీరైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూసుకోవచ్చు, పైప్ అయితే అయిపోవడానికి అయితే దగ్గరకు వచ్చింది. పైప్తో ఎగ్గిన తర్వాత అయితే అవుట్పుట్ అయితే ఎలా ఉందో మీరైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూసుకోవచ్చు, చాలా నీట్గా అయితే ఎగ్గేసినాం మేమైతే. చూసుకోవచ్చు నీళ్ళు అయితే ఎలా లేవల్గా పారుతుందో. పైప్తో ఎగ్గిన తర్వాత అయితే మేమైతే బోర్కి అయితే పూజ చేయడానికి అయితే వచ్చాం ఫ్రెండ్స్. టెంకాయ మరియు ఉదికడ్డీలు అయితే అవి తీసుకొని బోర్కి అయితే పూజ చేస్తున్నాం ఫ్రెండ్స్. చూడవచ్చు, చూసుకోవచ్చు ఫ్రెండ్స్, బోర్కి అయితే పూజ చేస్తున్నాం. బోర్కి అయితే పూజ చేసిన తర్వాత అయితే మేమైతే మొలక చల్లుదామని డిసైడ్ అయినాం ఫ్రెండ్స్. అందుకే బోర్కి అయితే పూజ చేస్తున్నాం. చూసుకోవచ్చు, ఉదికడ్డీలు అవన్నీ అయితే అంటించి టెంకాయ అయితే కొడుతున్నాం ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, గాలివాటంగా అయితే చాలా దూరం అయితే పోతున్నాయి. మనం అక్కడ నుండి వేసి అయితే రావు ఫ్రెండ్స్ దూరం ఎక్కువ, అందుకని ఇక్కడ నుండి వేసుకోవాలి గాలి చూసుకొని. సగం అయితే చల్లడం అయితే అయిపోయింది ఫ్రెండ్స్, ఇంకా హాఫ్ అయితే ఉంది. ఇక్కడైతే వేయలేదు ఇంకా, అక్కడైతే కంప్లీట్ చేశారు మొత్తం. సౌండ్ ఏమైనా డిస్టర్బెన్సెస్ అయితే సారీ ఫ్రెండ్స్. అట్లా గెనం పోడత అయితే వేస్తున్నాడు ఫ్రెండ్స్ మెల్లగా, తర్వాతకైతే మధ్యలోకి అయితే వేస్తున్నాడు. గాలికి అయితే బయటికి పోతాయని అయితే జాగ్రత్తగా అయితే వేయాలి ఫ్రెండ్స్. ఈరోజు అయితే చాలా అయితే విండ్ అయితే ఎక్కువ ఉంది. చూసుకోవచ్చు ఫ్రెండ్స్, మేమైతే మొలక అయితే ఎలా చల్లామో మీరైతే కామెంట్ చేయండి. మేము మేమైతే ఏ విధంగా చల్లుతామో మీకైతే చూపించాను ఫ్రెండ్స్. నేనైతే ఈ విధంగా చల్లాలి అని అయితే మీకు చెప్పడం లేదు, మా మేము చేసే విధంగా మీకైతే చూపించడం జరిగింది ఫ్రెండ్స్. నచ్చినైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మొలక అయితే చల్లడం అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే కట్టెలు అయితే తీసుకొని అయితే కట్టెలు మొత్తం చుట్టూ పాతి వైర్ అయితే కట్టాలి ఫ్రెండ్స్, ఏమీ రాకుండా. Thanks friends, bye.